చేసుకున్నట్టయితే ఇది వచ్చేసి మన కార్ పార్కింగ్ స్పేస్ అండి. అండ్ ఈ బ్యాక్ సైడ్ లొకేషన్లో నార్త్ ఫేసింగ్లో వీళ్ళు స్టేర్ కేస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు లివింగ్ హాల్ ఏరియాలో ఏ విధంగా వీళ్ళు మనకి ఫ్లోర్ ప్లాన్ అనేది చేస్తున్నారు అనేది ఒకసారి ఈ కవర్ చేస్తాను చూడండి. సో ఇది టోటల్గా లివింగ్ హాల్ ఏరియా స్పేస్ అండి. బ్యాక్ సైడ్లో మీరు చూసుకున్నట్టయితే ఒక టీవీ యూనిట్ ఏరియా వీళ్ళు అరేంజ్ చేయడం అయితే జరిగింది. అండ్ టాప్లో మంచి డిజైనర్ ఫాల్ సీలింగ్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మీరు చూడొచ్చండి, ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ అనేది ఆల్రెడీ కంప్లీట్ అయి ఉంది. అండ్ ఇంకా 1 మంత్ పొజిషన్లో వీళ్ళు ఈ ప్రాపర్టీని అయితే సేల్ చేస్తున్నారు. అండ్ ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో కింద ఛానల్ డిస్క్రిప్షన్లో నేను ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వచ్చు. ఇది వచ్చేసి మీకు డైనింగ్ యూనిట్ ఏరియా స్పేస్ అండి. అండ్ బ్యాక్ సైడ్లో మీరు చూసుకున్నట్టయితే కిచెన్ యూనిట్ ప్లాట్ఫామ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు వాష్ ఏరియా అనేది ఈ విధంగా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ బ్యాక్ సైడ్లో మీకు స్టోరేజ్ యూనిట్ స్పేస్ షెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ మీకు హౌస్ యొక్క బ్యాక్ సైడ్ లొకేషన్లో కూడా ఒక వ్యూ అనేది చూపిస్తానండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి. సో హౌస్ బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చు, టోటల్గా మీకు కాంపౌండ్ ఏరియా అనేది ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. అండ్ మీకు ఇక్కడ ఇండివిజువల్ బోర్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ స్టోరేజ్ యూనిట్ కోసం సమ్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ వెంటిలేషన్ పరంగా చూసుకున్నట్టయితే మెయిన్లీ మీరు హౌస్ టు హౌస్ మనకి ఒక 6 ఫీట్ వరకు గ్యాప్ ఉంది కాబట్టి మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందండి ఈ హౌస్కి. అండ్ మెయిన్లీ మనకి ఈ లివింగ్ హాల్ ఏరియాలో మీరు చూసుకున్నట్టయితే మీకు ఒక కామన్ వాష్రూమ్ అయితే రావడం అయితే జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఇప్పుడు నేను మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తాను, ఒకసారి రండి. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ ఫస్ట్ బెడ్రూమ్లో మీరు మెయిన్లీ అబ్జర్వ్ చేసుకున్నట్టయితే బ్యాక్ సైడ్లో షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. టాప్లో డిజైనరీ ఫాల్ సీలింగ్ కూడా రావడం అయితే జరుగుతుంది. అండ్ అదేవిధంగా మీకు అటాచ్డ్గా వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. టాప్లో కూడా మీకు స్టోరేజ్ యూనిట్ స్పేస్ కూడా వీళ్ళు ఈ విధంగా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇప్పుడు నేను మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, ఒకసారి రండి. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా వీళ్ళు ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్లో మీకు స్టోరేజ్ యూనిట్స్ కోసం షెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ టాప్లో కూడా కొంచెం స్టోరేజ్ యూనిట్ స్పేస్ కూడా రావడం అయితే జరుగుతుంది. అండ్ మీరు చూడొచ్చండి, సో ఇక్కడ వచ్చేసి మనకి ప్లాట్ఫామ్ అయితే వీళ్ళు వేసి ఇచ్చారు, మార్బల్ ప్లాట్ఫామ్స్. అండ్ మెయిన్లీ మీరు అబ్జర్వ్ చేసుకున్నట్టయితే టోటల్గా మనకి రెడ్ బ్రిక్స్ ద్వారా వీళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మంచి క్వాలిటీ ఆఫ్ మెటీరియల్స్ అనేది వాళ్ళు వాడడం అయితే జరిగింది. అండ్ గ్రౌండ్లో చూసుకున్నట్టయితే మీకు ఫ్లోరింగ్ విధంగా చూసుకున్నట్టయితే మార్బుల్ ఫ్లోరింగ్ అయితే వీళ్ళు వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఇలాంటి రెగ్యులర్ కంటెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా రామేశ్వరం బండ నియర్ బై మనకి ఓవరాల్ సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే రీజనబుల్ బడ్జెట్ ప్రాపర్టీస్ ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇదే విధంగా నేను కొన్ని ప్రాపర్టీస్ తీసుకురావడం అయితే జరుగుతుంది. Thank you so much. రేపు మరో మంచి ప్రాపర్టీతో అయితే నేను ముందుకుంటాను.